హాయ్ అండి, నమస్తే, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. ఈరోజు ఒక మంచి లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్తో మీ ముందుకు వచ్చేసాను. ఇప్పుడు మనకి ఆషాఢం, నెక్స్ట్ వచ్చేది శ్రావణ మాసం, వరలక్ష్మి వ్రతం ఇవన్నీ ఉన్నాయి కదా. ఎవరైనా బంగారం కొనుక్కోవాలి, గోల్డ్ జ్యువెలరీ చేయించుకోవాలి, కొనుక్కోవాలి అనే వాళ్ళకి ఈ మోడల్స్ అనేవి చాలా బాగా యూజ్ అవుతాయి అన్నమాట. ఫ్రెండ్స్, వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఈ కలెక్షన్లో మీతో నేను షేర్ చేస్తున్నటువంటి ఈ మోడల్స్ అన్నీ కూడా ఒకదాన్ని మించి మరొకటి ఉన్నాయన్నమాట. అన్నీ కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి మీకు కనుక ఈ కలెక్షన్ నచ్చినట్టయితే లాస్ట్లో తప్పకుండా ఒక లైక్ చేయండి. అలానే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్టయితే మన ఛానల్లో రెగ్యులర్గా gold and silver prices updates ఉంటాయి. అలానే లేటెస్ట్ గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. సో చూడండి, మీకు ఏదైనా నచ్చి మీకు యూజ్ అవుతుంది అనిపిస్తే కనుక వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని తప్పకుండా నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలానే మన వీడియోస్ని మీ ఫ్యామిలీ, ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇక్కడ ఇంకా మనం చూసినట్టయితే ప్రతి జ్యువెలరీ డిజైన్ యొక్క వెయిట్ అండ్ దాని యొక్క ప్రైస్ అనేది ఇక్కడ స్క్రీన్ పైన మెన్షన్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఒకవేళ మీకు ఏదైనా మోడల్ నచ్చినట్టయితే దాన్ని మీరు వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని మీకు తెలిసినటువంటి గోల్డ్ షాప్స్లో మీరు చాలా ఈజీగా ఈ మోడల్స్ని అయితే ఆర్డర్ పెట్టి కస్టమైజ్ చేయించుకోవచ్చు. అండ్ ఇక్కడ నేను మెన్షన్ చేసినటువంటి ప్రైస్ ఏదైతే ఉందో అది ఓన్లీ గోల్డ్ వెయిట్ వరకు మాత్రమే. ఇంకా ఇందులో మీకు మేకింగ్ ఛార్జెస్, జిఎస్టీ ఇవన్నీ కూడా యాడ్ అవుతాయి అన్నమాట. సో చూస్తున్నారు కదా, అన్నీ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఈ మోడల్స్ అన్నీ కూడా మీకు చాలా అంటే చాలా బాగా నచ్చుతాయని అనుకుంటున్నాను. మరలా మరొక మంచి గోల్డ్ జ్యువెలరీ డిజైన్స్తో మీ ముందుకు వచ్చేస్తాను. So take care, thank you so much for watching, have a great day.